మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షంలో అనే అంశం 30వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు దేవుడు నాటిన నీతి వృక్షం ఎవరంటే యోనా ప్రవక్త అన్నమాట. ఈయన ఇజ్రాయెల్ దేశంలో గాత్ హెఫేర్ నాకు చెందినటువంటి అమిత్తై కుమారుడండి. ఈ గాత్ హెఫేర్ ఎక్కడ ఉంటుందంటే నజరేతునకు ఉత్తరాన 3 మైళ్ళ దూరంలో ఉంటుంది. మ్యాప్లో నేను చూపిస్తా అండి. మనం నజరేత్ అంటే మనకు తెలుసు కదా, తిరుకుటుంబం జీవించినటువంటి ఆ గ్రామం అన్నమాట. మరియ తల్లి, జోజప్ప గారు, యేసు ప్రభు. సో ఆ నజరేతుకి 3 మైళ్ళ దూరం ఉత్తరాన గాత్ హెఫేర్ ఉంటుందండి. అక్కడ అమిత్తైకి జన్మిస్తాడు యోనా. యోనా అంటే పావురము అని అర్థం అన్నమాట. Jonah is the Hebrew word for dove. ఈయన ఎప్పుడు ప్రవచిస్తాడు అంటే క్రీస్తుపూర్వం 760లో అండి. ఎక్కడికి వెళ్ళి ప్రవచించమని దేవుడు చెప్తారంటే అసిరియాలోని నీనెవేకి వెళ్ళి నీవు పశ్చాత్తాపాన్ని వాళ్ళకి బోధించని దేవుడు ఒక సందేశాన్ని యోనా ప్రవక్తకి ఇస్తారండి. అయితే యోనా ప్రవక్త వెళ్ళడానికి ఇష్టపడడనమాట. ఎందుకు ఇష్టపడలేదు యోనా అంటే మనం ఏం తెలుసుకోవాలంటే, ఆ సమయంలో క్రీస్తుపూర్వం 7 నుంచి 9 శతాబ్దాల మధ్యలో ఈ అసిరియా సామ్రాజ్యం, ఒక దేశం కాదు, సామ్రాజ్యం అంటే కొన్ని దేశాలు అన్నమాట, సూపర్ పవర్గా ఉండేదండి. చాలా క్రూరులు అన్నమాట వాళ్ళు. వాళ్ళ రాజధాని అసిరియా. ఒక్కొక్క దేశాన్ని దోచుకోవడము, యుద్ధాల పేర్లతో చంపడము, ఆ దోచుకొని తెచ్చుకున్న డబ్బుతో వాళ్ళు తినడము, త్రాగడము, వ్యభిచారము. ఒక్కొక్క ఇల్లు మీరు చూడాలి, గూగుల్ మ్యాప్లో చూడండి, నీనెవే అని చూడండి, పెద్ద పెద్ద ఒక్కొక్క ఇల్లు ఒక బిల్డింగ్ లాగా ఉంటుంది అన్నమాట. దోచుకొని వచ్చిన సొమ్మంతా అందులో ఉంటుందన్నమాట. మనం నాహూమ్ గ్రంథంలో మనం తెలుసుకుందాం దేవుడు ఏమంటారో. చాలా క్రూరమైనటువంటి సామ్రాజ్యము, ఆ రాజులు కూడా చాలా క్రూరులండి, అసిరియా రాజులు అన్నమాట. అక్కడికి వెళ్ళి ప్రజలు పశ్చాత్తాపడమని చెప్పు యోనా అని దేవుడు మాట్లాడతారండి. యోనాకి ఇష్టం ఉండదు, వాళ్ళు మాకు బద్ద శత్రువులు, వాళ్ళెందుకు రక్షణ పొందాలి, మేము మాత్రమే రక్షణ పొందాలి. దేవుడు ఇజ్రాయేలు దేవుడు, అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబుల దేవుడు, మాకు మాత్రమే దేవుడు అన్నమాట. అలాంటి మైండ్ సెటప్ అండి ఇప్పటికి కూడా వాళ్ళకు ఉంటుంది. ఇజ్రాయేల్ ప్రజలు మేము స్పెషల్ పీపుల్, దేవుని ప్రజలు అని. కానీ ఈ గ్రంథ సారాంశం ఏంటంటే దేవుడు అందరినీ ప్రేమిస్తారు, భూమి మీద ఉన్న అందరినీ ప్రేమిస్తారు, అందరూ ఆయన పిల్లలే, అందరూ దేవుని కుటుంబంలో సభ్యులే. కనుక వసుదైక కుటుంబము అంటారనమాట. వాసుదేవుడు అంటే భూమిని సృష్టించిన సృష్టికర్త యొక్క కుటుంబం. ఈ ప్రపంచం అంతా ఒకే కుటుంబం. ఒక్క ఆదాం నుంచి, ఒక్క నోవా నుంచి మనం వచ్చాం. ఇప్పుడు కూడా దేవుని ప్రణాళిక ఏంటంటే ఎఫెసీ 1:10 పౌలు రాస్తాడు, ప్రపంచమంతటినీ కూడా ఒక కుటుంబంలా చేయాలి అని దేవుని యొక్క ప్రణాళిక అన్నమాట. కనుక మనం చేసే ప్రతి పని కూడా, మాట్లాడే ప్రతి మాట అందరినీ కలిపేదిగా, సంఘాన్ని కట్టేదిగా. ఆది సంఘంలో అందరూ కూడా విశ్వాసులు, 3000 మంది, 5000 మంది కుటుంబాలన్నమాట. అందరూ కూడా వాళ్ళకున్నది ఒకరితో ఒకరు పంచుకుంటూ యేసు ప్రభు ప్రేమని వాళ్ళు పంచుతూ ఉన్నారన్నమాట. అలా మనం కూడా జీవించాలండి. దేవుడు ఎంత ప్రేమనో, మిమ్మల్ని ఎంత ప్రేమించారో ఆ ప్రేమ మీరు ఇతరులకి అందించాలన్నమాట. అదే యేసు ప్రభు చెప్పింది, దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే పొరుగు వాళ్ళని ప్రేమించాలి. కానీ మనమేం దేవుణ్ణి ప్రేమించమండి, ఆయనే మనల్ని ప్రేమిస్తారు.
Because God is good అన్నమాట. ఆ మంచితనం ఏదైతే మనం దేవుని నుంచి పొందామో అది మనం పట్టుకొని ఉండకూడదండి, అది ప్రవహించాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళకి దేవుని ప్రేమను అందించాలన్నమాట. అదే ఈ గ్రంథం బోధిస్తుంది. దేవుడు భూమి మీద ఉన్న అందరినీ ప్రేమిస్తారు. మత్తయి సువార్త 5లో యేసు ప్రభు చెప్తారు, మీ శత్రువులను ప్రేమించండి, మేము హింసించు వారి కొరకు ప్రార్థించండి. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళని మాత్రమే మీరు ప్రేమిస్తే అందులో మీ గొప్పతనం ఏముంది? అన్యులు కూడా అలాగే చేస్తున్నారు. కానీ దేవుడు నీతిమంతుల మీద దుష్టుల మీద అందరికీ ఒకే వర్షం కదా, ఒకే సూర్యుడు కదా. ఒకే వర్షం అంటే అర్థం ఏంటంటే అందరినీ ఆయన దీవిస్తున్నారు. మన క్రైస్తవుల్ని మాత్రమే దీవిస్తున్నారా? మనకే పంటలు పండుతున్నాయా? మనకే వ్యాపారాల్లో లాభం వస్తుందా? మనకే ఆరోగ్యం ఇస్తున్నారా? అందరికీ ఆయన చేస్తున్నారన్నమాట. మరి మనమేంటి స్పెషల్ అంటే, మనము పరిశుద్ధాత్మని పొంది మనల్ని ఎందుకు పిలుచుకున్నారు క్రైస్తవులుగా, యేసు ప్రభుకి సాక్షులుగా అంటే, పరిశుద్ధాత్మని పొంది ఏం బోధిస్తున్నారో దాన్ని చదివి దాని ప్రకారం జీవించి దేవుడు ఇంత నీతిమంతుడా, ఇంత ప్రేమమయుడా అని మనల్ని చూసి నేర్చుకోవాలండి. పునీతుల జీవితాలు చదివితే, పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ ప్రతిరోజు ఒక మహారాణి తన అంతఃపురం ముందు 900 మందికి ఆమె అన్నం పెట్టేదంట. ఇంకా కుష్ఠరోగులకు ఒక ఆసుపత్రి కట్టించి ఆమెనే సేవ చేసేదంటండి. వేరే వాళ్ళు ఉంటారు డాక్టర్స్, నర్సెస్, కానీ వాళ్లతో కలిసి ఈమె కూడా రోగులకి కట్లు కడుతూ సేవ చేస్తూ ఉండేదంట. అప్పుడు దారిని పోయే వాళ్ళు ఒక మహారాణి ఇలా చేయడం ఏంటి అంటే ఆమె యేసుప్రభు శిష్యురాలు అని అందరూ చెప్పుకునేవాళ్ళంట. యేసుప్రభు శిష్యులు ఇంత ప్రేమగా ఉంటే ఆ యేసుప్రభు ఇంకా ఎంత ప్రేమమయుడో కదా అని ఆయనకి మహిమ తెచ్చేవాళ్ళంటండి. అది అందుకొరకు మనం ఈ లోకం నుంచి వేరు చేయబడ్డాం, కానీ అన్యులలాగా జీవించడానికి కాదండి. అయితే ఇప్పుడు మనం యోనా ప్రవక్త దగ్గరకు వచ్చేద్దామండి. క్రీస్తు పూర్వం 760లో యోనాతో దేవుడు మాట్లాడతారు, నీవు ఆ పెద్ద నగరమైన నీనవేకి వెళ్ళి నేను చెప్పిన సందేశాన్ని వాళ్ళకి చెప్పు, వాళ్ళు పశ్చాత్తాపడమని చెప్పు అని చెప్తారు. చెప్తే యోనా ఇష్టపడడండి. అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను ఆ మ్యాప్ ద్వారా ఎక్కడ ఇజ్రాయెల్ దేశం ఉంది, ఎక్కడ అసిరియా సామ్రాజ్యం వాళ్ళ రాజధాని ఎక్కడ ఉంది, నీనవే వాళ్ళ రాజధాని అన్నమాట. మీరు బైబిల్ చదివేటప్పుడు వెనకాల మ్యాప్స్ ఉన్నాయండి. ఆ మ్యాప్స్ మీరు ప్రక్కన పెట్టుకోనండి. ఇక్కడ చూడండి, మ్యాప్స్ ఉన్నాయి కదా, జెరాక్స్ చేయించుకొని ప్రక్కన పెట్టుకొని అప్పుడు చదువుకోండి. యోనా ఎక్కడున్నాడు, ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు. అలాగే నిన్న ఓబాద్య ఎక్కడ ఉన్నాడు, ఓబాద్య ఎక్కడికి వెళ్ళమన్నారు దేవుడు, అలా చదువుకోవాలన్నమాట. నేను మీకు చెప్పే మ్యాప్స్ అన్నీ కూడా ఇందులోవేనండి. జెరాక్స్ చేయించి పెద్దగా చేయించి మీకు చెప్తున్నా అనమాట. యోనా నువ్వు వెళ్ళయ్యా, అక్కడికి వెళ్ళి నీనెవెకి చెప్పంటే వెళ్ళనని చెప్తాడు. అంటే నోటితో చెప్పడు, కానీ వెళ్ళడానికి ఇష్టపడడు. సరే ప్రభు అని చెప్పడు. చెప్పకుండా ఆయనకి పని ఉంటుంది అనమాట, వేరే పని. ఇప్పుడు ఇక్కడ ఇజ్రాయెల్ దేశం ఉంటే నీనెవె ఇక్కడ ఉందండి. కానీ తనకి ఒక పని ఉందన్నమాట, తన సొంత పని ఇటువైపు తర్షీష్లో. సో అప్పుడు ఎక్కడ వెళ్ళాలన్నా కూడా వీళ్ళు మరి ఓడలో వెళ్ళాలన్నమాట. కనుక ఆయన ఏం చేస్తాడంటే తర్షీష్కి వెళ్ళే ఓడలో కూర్చుంటాడు. టికెట్ కొనుక్కొని తర్షీష్కి వెళ్ళే ఓడలో కూర్చుంటాడు. ఇంకా ఓడ కదులుతుందండి. కదులుతున్నప్పుడు దేవుడు చూస్తారు, ఆహా ఇలా చేస్తావా, నేను చెప్పిన పని చేయకుండా నువ్వు ఇట్లా వెళ్తావా అని దేవుడు ఏం చేస్తారు, తుఫాన్ని ఇచ్చేస్తారండి. దేవుడు ఆజ్ఞాపిస్తే ప్రకృతి అంతా కూడా విధేయిస్తుందండి. దేవుడు శిక్షించాలనుకున్నప్పుడు ప్రకృతిని కూడా వాడుకుంటాడనమాట. ఇక్కడ ఏం చేస్తాడంటే దేవుడు తుఫాన్ని ఇచ్చేస్తాడు. ఆ తుఫాన్కి ఏమవుతుందంటే ఆ ఓడ మునిగిపోయేలాగా ఉంటుందండి. అప్పుడు ఓడలో ప్రయాణం చేసేవాళ్ళు, నావికుడు అందరూ కూడా వాళ్ళ దేవుడికి ప్రార్థన చేసుకుంటారు. ఎవరు అందరూ, ప్రభా మమ్మల్ని కాపాడండి, కాపాడండి, తుఫాన్ని తగ్గించండి అని. ఇంకా బరువు ఎక్కువ అయిపోతే మునిగిపోతుందేమోనని అందులో ఉన్నటువంటి సరుకులు, గోధుమలు, ఆహారం ఉంటుంది కదండి, పదార్థాలు, అవి కూడా మరి సముద్రంలో వేసేస్తారు బరువు తగ్గాలని. ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. అప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది, ఈ ప్రయాణికుల్లో ఎవరో ఒకరు పాపం చేసి ఉంటారు, అందువల్లనే దేవుడు ఇలా తుఫాన్ ఇచ్చారని అందరి పేర్లు చిన్న చిన్న చీట్లు వేసి రాసి ఒక్కటి తీస్తారు. ఎవరు పాపం చేశారు ప్రభా చెప్పండి అని ఒకటి తీస్తే యోనా పేరు వస్తుంది. యోనా ఎవరు ఎవరంటే నేను కాదు, నేను కాదు. ఎక్కడున్నాడు చూస్తే ఓడలో ఇక్కడ కూర్చుంటారు కదండి, క్రింద సామాన్లు పెడతారా, అక్కడ నిద్రపోతుంటాడు. వాళ్ళు లేపుతారు. లేపి నీ పేరేంటయ్యా అంటే యోనా అంటాడు. నువ్వేంటయ్యా ఇక్కడ నిద్రపోతున్నావు, అందరం ప్రార్థన చేస్తుంటే ఇంత పెద్ద తుఫాన్ వస్తుంది, అసలు నువ్వెవరయ్యా, ఏంటి నీ సంగతి చెప్పు అంటే అప్పుడు ఆయన చెప్తాడనమాట, నేను హీబ్రూ జాతి వాడను. హీబ్రూ జాతి అంటే అబ్రాహం వాళ్ళ భాష అండి అది, ఇజ్రాయిల్ ప్రజలు అనమాట, వాళ్ళ భాష హీబ్రూ భాష.
నేను హీబ్రూ జాతి వాడను, ఈ భూమి ఆకాశాల్ని సృష్టించిన సృష్టికర్త స్వర్గాధిపతి అయిన దేవుణ్ణి ఆరాధించేవాడను. అంతేకాదు నేను దేవుని ప్రవక్త. అంటే ఏంటయ్యా అంటే దేవుడు నాకు సందేశాన్ని ఇస్తారు, నేను అది వెళ్ళి ప్రజలకి చెప్తాను. అవునా, అయితే ఈ తుఫాన్ ఎందుకు వచ్చిందో అడగవా, ఎలా తీస్తారో కూడా అడగయ్యా, నువ్వు ప్రార్థన చేయ్యా. అప్పుడు యోనా ప్రార్థన చేస్తాడండి. చేసిన తర్వాత ఏం చెప్పారు ప్రభు అంటే, ఏదో మీరు నన్ను సముద్రంలో పడేస్తే తుఫాన్ తీసేస్తా అని చెప్తున్నారు. అంటే వాళ్ళు వెంటనే అలా చెయ్యరు, చూస్తూ చూస్తూ ఎట్లా తోటి ప్రయాణికుని సముద్రంలో పడేయాలని వాళ్ళలో మంచితనం చూడండి. కానీ తుఫాను నిమిష నిమిషానికి క్షణ క్షణానికి తుఫాను ఎక్కువైపోతుందంట. అప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తారు, ప్రభా మమ్మల్ని మన్నించండి, మీరు చెప్పిందే కదా ఈయనని పడేస్తే సముద్రంలో తుఫాను మరి శాంతిస్తుంది అని యోనాని ఎత్తి సముద్రంలో పడేస్తారండి. అప్పుడు యోనా కింద కిందకు వెళ్తుంటాడు. కానీ దేవుడు ఎంత కరుణామయుడో చూడండి, ఒక చేపని ఆజ్ఞాపిస్తారనమాట, నా కొడుకు నువ్వు మింగు అని. మింగుతుంది, కానీ జాగ్రత్త, మింగేటప్పుడు చిన్న పన్ను కూడా తాకకూడదు, తర్వాత అరిగించుకోకూడదు అని చేపను ఆజ్ఞాపిస్తే చేప కూడా విధేయిస్తుందండి, సముద్రం కూడా విధేయిస్తుందన్నమాట. ఆయనని సముద్రంలో పడేయగానే తుఫాన్ అంతా ఇంకా ఆగిపోయి గొప్ప ప్రశాంతత. వాళ్ళకి ఎంత ఆశ్చర్యమవుతుందో, దేవుడు ఎంత గొప్ప దేవుడు, అన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి, తన పోలికగా సృజించిన ఈ మానవులు తప్ప కదా. అప్పుడు దేవుడు చేపను ఆజ్ఞాపిస్తారా? చేప మింగేస్తుంది కదా. ఆ చేప కడుపులో ఉంటాడండి పాపం యోనా. చేప ఎట్లా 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 కిందికి వెళ్తుంటే చేప కడుపులోంచి ప్రార్థన చేస్తారు, ప్రభువా నేను సముద్రపు అడుగు వరకు వచ్చేసాను, కొండలు తాకుతున్నాయి ప్రభువా, నాచు అదంతా నాకు కనబడతా ఉంది, పాతాళ లోకం వరకు వెళ్ళిపోయాను. అంటే ఇంకా ఆయన చనిపోయే స్థితి అన్నమాట. ఆ నీళ్ళు అడుగున, సముద్రం అడుగున పాతాళం ఉంటుంది కదండి. అది కూడా ఇందులో మ్యాప్ ఉంది, మీరు చూడండి, నేను తీసుకొని వచ్చి చూపిస్తాను ఒకసారి. అక్కడి వరకు వెళ్ళిపోయినాను ప్రభా, కానీ నేను చనిపోతే నీకేం లాభం వచ్చేస్తుంది, నేను జీవిస్తేనే కదా నీకు లాభము. అప్పుడు నేను నిన్ను స్తుతిస్తానయ్యా, నీ వాక్యం నువ్వు చెప్పినట్లు చేస్తాను, నేను నిన్ను స్తుతిస్తానంటే అర్థం ఏంటంటే నోటితో పాటలు పాడడం కాదండి, దేవుని చిత్తం చేయడం అన్నమాట. నేను నిన్ను స్తుతిస్తానయ్యా అని చెప్తాడనమాట.
అని రక్షణ ప్రభువా నీ నుంచే వస్తుందని. చేప కడుపులో నుంచి యోనా చేసిన ప్రార్థన పరలోకంలోకి వెళ్ళిపోతుందండి. సముద్రం అడుగున ఉన్నాడు, ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభు చేపను ఆజ్ఞాపిస్తారు, నా కొడుకుని ఒడ్డుకు తీసుకొని రా, అట్లా ఉమ్మేసాయి, ఉమ్మేస్తుంది అనమాట. అప్పుడు బయటకు వచ్చేసాడు కదా. ఇంకా మేము ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో దిగగానే టెల్ అవి అక్కడి నుంచి బస్సులో మమ్మల్ని ముందు ఉదయం అండి వేకోజామున ఎంత బాగుందో ఈ సముద్రం అన్నమాట, మధ్యధరా సముద్రము. ఇసుక మీద పెద్ద చేప సిమెంట్తో కట్టి ఉందన్నమాట. మా గైడ్ జూడిత్ అనమాట లేడీ చెప్పారు, యోనాన్ని చేప ఇక్కడే ఉమ్మేసింది, అందుకనే పెద్ద చేప సిమెంట్తో కట్టారు అని. బయటకు వచ్చిన తర్వాత దేవుడు మాట్లాడతారు, ఇప్పుడు పోతావా, పోయి చెప్తావా నేనే మీకంటే, ఇప్పుడు వెళ్తా ప్రభా అని చెప్తాడనమాట. అప్పుడు వెళ్ళి చాలా దూరం అండి నీనెవెకి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళకి దేవుడు ఏం చెప్పారు అది బోధిస్తారు. సాధారణంగా పాత నిబంధనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా శౌరివారి వరకు 15 శతాబ్దాల వరకు కూడా ముందు దేవుని వాక్యం ఏంటి అంటే, ఇప్పుడు మనకి పోటా కానీ ధ్యాన కేంద్రాలు మొత్తం 10 ఆజ్ఞలు బోధిస్తారండి. నిర్గమకాండ 20వ అధ్యాయం, ఇప్పుడైతే మత్తయి సువార్త 5వ అధ్యాయం అన్నమాట. సో ఆ 10 ఆజ్ఞలు, ఇదో మీరు బలవంతులు అని చెప్పి ఒక్కొక్క దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళని హత్య చేస్తున్నారు. అలా మీరు చేయకూడదు, మీ తోటి సహోదరులని మీలాగా ప్రేమించాలి. మీరు దేవుని బిడ్డలే, వాళ్ళు దేవుని బిడ్డలే. ఒకరి రక్తము మీ వల్ల భూమి మీద పడితే దేవునికి మీరు లెక్క చెప్పాలి, వాళ్ళది దోచుకోకూడదు, మీరు హత్యలు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, వ్యభిచరించకూడదు, ఇవన్నీ కూడా చెప్తాడండి. ఎందుకంటే వాళ్ళు వ్యభిచారం చేస్తుంటారనమాట. డబ్బు ప్రతి ఇంట్లో డబ్బు, త్రాగడము, విందులు, వినోదాలు, వ్యభిచారం, ఇవన్నీ కూడా నాహుం గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట 3వ అధ్యాయంలో. అప్పుడు ఈయన సందేశం ఎట్లా చెప్తాడో అండి, 1,20,000 మంది ఉంటారు, వాళ్ళందరూ పశ్చాత్తాపడతారు. రాజు పేరు, అప్పటి రాజు పేరు అషుర్దన్ 3 అన్నమాట. మూడవ అషుర్దన్ రాజు, ఆయన కూడా ఆజ్ఞ జారీ చేస్తాడు. నీనెవెలో ఉన్న వాళ్ళందరూ ప్రజలు పశువులు కూడా 40 దినాలు ఏం తినకూడదు, త్రాగకూడదు, అందరూ దేవునికి మొరపెట్టుకోవాలి. అప్పుడు అందరూ దుష్కార్యాలను విడిచిపెట్టేసేయాలి, దుష్ట ప్రవర్తన మార్చుకొని క్షమించమని దేవుణ్ణి అడుగుదాము. అప్పుడు దేవుడు మనస్సు మార్చుకొని జాలిపడి మనల్ని క్షమిస్తాడు. రాజు ఆజ్ఞ చేసి రాజు కూడా సింహాసనం నుంచి దిగి వచ్చి గోనె ధరించి బూడిదలో కూర్చొని 40 దినాలు రాజండి అసిరియా రాజు క్రూరులు అని అంటారు కదా, ఆయన 40 దినాలు దేవునికి మొరపెట్టుకుంటాడు. రాజు అలా చేస్తే ప్రజలు కూడా అలాగే చేస్తారు. మమ్మల్ని మన్నించండి ప్రభా, ఇంకా మేము ఇలాంటి పనులు చెయ్యము, మన్నించండి, ఒక ఛాన్స్ మాకు ఇవ్వండి అని ఉపవాస ప్రార్థన చేస్తారండి. అప్పుడు వాళ్ళ వినయాన్ని చూసి, తగ్గింపు గుణాన్ని చూసి, పశ్చాత్తాపాన్ని చూసి దేవుడు మనసు మార్చుకొని వాళ్ళని శిక్షించారనమాట. దీని ద్వారా ప్రభు మనకేం చెప్తున్నారంటే, అంత గొప్ప రాజు, క్రూరుడైన రాజే తగ్గించుకొని దేవుని సందేశాన్ని విని, ఒక్కసారే వినారు వీళ్ళు, విని అందరూ పశ్చాత్తాపడి వాళ్ళ దుష్కార్యాలు విడిచిపెట్టి, దుష్ట ప్రవర్తన విడిచిపెట్టి దేవుడు చెప్పినట్లుగా 10 ఆజ్ఞల ప్రకారం జీవించారు. అంటే మనం కూడా అలాగే పశ్చాత్తాపడాలండి. దేవుని మాట చదువుకొని దాని ప్రకారం మనం జీవించాలి. దేవుడు వాళ్ళని రక్షించారు, అతి క్రూరులైన వాళ్ళు వాళ్ళని రక్షించారు, మనల్ని కూడా రక్షిస్తారు. భూమి మీద ఉన్న అందరినీ ఆయన ప్రేమిస్తున్నారు. అందరి కొరకు యేసు ప్రభు సిలువలో మరణించాడు. ప్రభు కరుణామయుడు, దయామయుడు, పశ్చాత్తాప ప్రియుడు, లోకరక్షకుడు అని ఈ గ్రంథం సారాంశం అండి. ముగించే ముందు ముఖ్య అంశాలు ఒకసారి చదువుతాను. దేవుడు నాటిన నీతి వృక్షంలో యోనా ప్రవక్త. క్రీస్తుపూర్వం 760లో యోనా ప్రవచిస్తాడు. ప్రభు అందరినీ ప్రేమిస్తాడు అనున్నది ఈ గ్రంథ సారాంశం. ప్రభు యోనాను ఇజ్రాయేలు ప్రబల శత్రువును అసిరియా రాజధాని అయిన నీనెవె నగరంనకు వెళ్ళి పశ్చాత్తాపమును బోధింపుమంటాడు. దేవుడు తమ శత్రువులను కరుణించడము ఇష్టపడని యోనా దేవుని ఆజ్ఞను తిరస్కరిస్తాడు. దేవుడు యోనాకు క్రమశిక్షణ నేర్పిస్తాడు. అప్పుడు యోనా నీనెవెకి వెళ్ళి దేవుని సందేశంను బోధిస్తాడు. నీనెవె ప్రజలు పశ్చాత్తాపడతారు. ప్రభు వారిని రక్షిస్తాడు. ముందు యోనా పశ్చాత్తాపడతాడు, పిదప ప్రజలను పశ్చాత్తాపంలోనికి నడిపిస్తాడు. దేవుడు కరుణామయుడు, పశ్చాత్తాప ప్రియుడు, లోకరక్షకుడు అని ఈ గ్రంథం బోధిస్తుంది. భూమి మీద ఉన్న అందరినీ కూడా దేవుడు ప్రేమిస్తారండి. యేసు ప్రభు తనను యోనా ప్రవక్తతో పోల్చుకుంటారండి. మత్తయి సువార్త 12లో యోనా ఏ విధంగా చేప కడుపులో 3 రోజులు ఉన్నాడో అలాగే మనుష్య కుమారుడు కూడా భూగర్భంలో 3 రోజులు ఉంటారు. తర్వాత మళ్ళా యోనా చేప కడుపులోంచి వచ్చినట్లుగా యేసు ప్రభు పునరుత్థానుడవుతాడు అని. దేవుని కరుణ ప్రేమ సర్వమానవాళి కొరకు అని ఈ గ్రంథ సారాంశం అండి. ఇక చూడండి, ఇది యెరూషలేం అండి. ఇది బెతేలు, షెకెం అంటే ఇజ్రాయెల్ దేశం అన్నమాట. ప్రక్కన మీరు మధ్యధరా సముద్రాన్ని చూస్తున్నారు. ఇక్కడ యోప్పా కనబడుతుంది చూడండి. ఇక్కడనే చేప యోనాని కక్కేస్తుందండి. అప్పుడు యోనా ఎక్కడికి వెళ్తాడు చూడండి, ఇదో అసిరియా సామ్రాజ్యం, దాని రాజధాని నీనెవె. ఇక్కడికి వెళ్ళి ఆయన ప్రవచిస్తాడండి. నేను ఇంగ్లీష్ మ్యాప్లో కూడా చూపిస్తానండి క్లియర్గా. ఇక్కడ చూడండి, జెరూసలేము, సమారియా చూస్తున్నారు కదా. ఇది దక్షిణ యూదా రాజధాని అండి, సమారియా ఉత్తర ఇజ్రాయెల్ రాజధాని. ఇక్కడి నుంచి అన్నమాట దేవుడు ఈ ఉత్తర ఇజ్రాయెల్ నుంచి యోనా ప్రవక్తని ఇలా ఇలా అసిరియాకి వెళ్ళి అక్కడ నీనెవె రాజధాని అన్నమాట. ఇక్కడ నీనెవెకి వెళ్ళి మరి ఆ నీనెవె ప్రజలకి పశ్చాత్తాప సందేశాన్ని వినిపించమని చెప్పినప్పుడు వెళ్ళి ఆయన పశ్చాత్తాపాన్ని బోధిస్తాడు. వాళ్ళు మరి పశ్చాత్తాపడతారండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది బాబిలోనియా, ఆ తర్వాత ఇది ఊరండి, అబ్రహాం వాళ్ళ ఊరు అన్నమాట. ఎజెకియల్ 18:32లో దేవుడు ఏమంటారంటే, ఎవరు చనిపోవటం వలన నాకు సంతోషం కలగదు, కానీ ప్రతి ఒక్కరూ మీ ప్రవర్తనని మార్చుకొని మీరు దుష్కార్యములను, దుష్ట ప్రవర్తన విడిచిపెట్టి నీతి మార్గంలో మీరు నడిచి జీవించాలి అని నా అభిలాష అంటారు దేవుడు. జీవించడం అంటే ఈ లోకంలో దేవుని వాక్యం ప్రకారం, అలాగే పరలోకంలో నిత్యము ఆయన సన్నిధిలో మనం ఉండాలని, ఇదండి దేవుని యొక్క కోరిక. నీనెవె ప్రజలు రాజు పశ్చాత్తాపడిన విధంగా మనం కూడా పశ్చాత్తాపడేటట్లుగా దేవుడు పరిశుద్ధ ఆత్మని మనకి దయచేయుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. నీనెవె ప్రజలు యోనా సందేశాన్ని విని పశ్చాత్తాపడ్డారు ప్రభా, పాపాన్ని విడిచిపెట్టారు. మేం కూడా ప్రభా మా పాపములను ఒప్పుకొని మీ సన్నిధిలో మీ రక్తంలో కడుక్కొని యేసయ్యా మీ నీతి వస్త్రాన్ని ధరించుకొని మేం కూడా వాక్యం ప్రకారం ప్రేమ కలిగి జీవించేటట్లుగా, పరిశుద్ధంగా జీవించేటట్లు, కరుణ కలిగి జీవించేటట్లుగా మాకు కృప దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నీనెవె ప్రజల్లాగా పశ్చాత్తాపడి నీతిగా జీవించే కృపని దేవుడు మనకి దయచేయును గాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు.
ఇది జీవజల్లు.